అందరికీ నమస్కారం. పిరమిడ్ సేవాదళ్ కార్యక్రమానికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. మరి పిరమిడ్ సేవాదల్కి చక్కటి క్యాప్షన్ ఇచ్చారు పితామహ పత్రిజీ గారు, ధ్యాన సేవే దైవ సేవ. ఇంత అద్భుతమైన క్యాప్షన్తో ఒక పిరమిడ్ సేవాదళ్ అనే ఒక వింగ్ ఏర్పాటు చేయబడింది పిఎస్ఎస్ఎం మూమెంట్లో. సో దీంట్లో ఎంతోమంది కన్వీనర్లు ఉన్నారు, అధ్యక్షులు ఉన్నారు, అన్ని రకరకాలుగా ఉన్నారు. సో ఈరోజు మనతో పాటు ఉన్నారు సీనియర్ పిరమిడ్ మాస్టర్. 2003 సంవత్సరంలోనే ధ్యానంలోకి వచ్చారు. రావడమే కాకుండా అదే సంవత్సరం నుండి మేడం ప్రచారం కూడా ప్రారంభించారు. అంతేకాకుండా మరి స్త్రీ చైతన్య శక్తి అనే అద్భుతమైన పుస్తకానికి మేడం రచయిత కూడా. మరి ఇదే కాకుండా పిరమిడ్ సేవాదల్ ఆర్ఆర్ డిస్టిక్కి కన్వీనర్ కూడా. మరి మేడం మాటల ద్వారా పిరమిడ్ సేవాదల్ గురించి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. మేడం నమస్తే.
నమస్తే అన్న.
ముందుగా మీ ధ్యాన పరిచయం.
మాకు ధ్యాన పరిచయం 2003. మా పేరు అనూజ. మేము హైదరాబాదులో ఎల్బీ నగర్లో ఉంటాం మేడం. ఎప్పుడైతే ధ్యాన పరిచయం అయిందో అప్పటి నుంచే నేను ధ్యాన ప్రచారం కూడా చేసుకుంటున్నాను. ఎందుకు ధ్యాన ప్రచారం చేస్తున్నంటే నా శారీరక రుగ్మతలు తగ్గించుకున్నాను, మానసిక ప్రశాంతతను పొందాను, హ్యాపీగా ఆరోగ్యంగా ఆనందంగా జీవిస్తున్నా. కనుక ఇది ప్రతి ఒక్కరికి అందాలని నా యొక్క సంకల్పం, నేనుగా తీసుకున్న సంకల్పం ఇది. కనుక అందరికీ అందాలని టెంపుల్స్లలో నేను ముఖ్యంగా టెంపుల్స్లలో ధ్యాన ప్రచారం స్టార్ట్ చేశాను మేడం.
అయితే ధ్యానం పరిచయం అయింది, అదే సంవత్సరం మీరు ప్రచారం కూడా స్టార్ట్ చేశారు. సో మరి పిరమిడ్ సేవాదల్ ఒక వింగ్ ఉంది పిఎస్ఎస్ఎం మూమెంట్లో అనేది మీకు ఎప్పుడు తెలిసింది?
ఇది జనరల్గా మేము ఎవ్రీ ఇయర్ మన పిరమిడ్ సేవ అంటే పిరమిడ్ మహేశ్వర మహా పిరమిడ్ ప్రాంగణంలో ఎవ్రీ ఇయర్ మనకి యజ్ఞాలు జరుగుతాయి, యజ్ఞాలు యాగాలు జరుగుతుంటాయి.
ఓకే.
దాంట్లో నేను సేవకు వెళ్ళేదాన్ని. సేవాదళ అంటే రిజిస్ట్రేషన్ దాంట్లోనే ఉండేదాన్ని అనమాట.
సేవాదలు స్టాల్లో ఉండేవాళ్ళు.
సేవాదళ స్టాల్లోనే ఉండేదాన్ని, ఎవ్రీ ఇయర్ ఉండేదాన్ని.
ఓకే.
10 days 11 days అక్కడే ఉండి సేవ చేసుకోవడం జరిగేదాన్ని, రిసెప్షన్లో ఉండేదాన్ని అనమాట.
ఓకే.
ఇంకా ఇది స్టార్ట్ అవ్వలేదు, సేవాదల్ వింగ్ ఇంకా స్టార్ట్ అవ్వకముందే యజ్ఞాల గురించి మేము 11 days work చేయడానికి మనలాగా చాలామంది అందరూ అక్కడ సేవకు వస్తారండి. వంటశాల దగ్గరను వండడానికి, వడ్డించడానికి, స్టేజ్ దగ్గర, మళ్ళీ పిరమిడ్ ప్రాంగణంలో అన్నింటి దగ్గర సేవ చేయడానికి ప్రతి ఒక్కరు వస్తారు 11 days compulsory విధిగా. అలాగే నేను అక్కడ సేవ చేయడం స్టార్ట్ చేశాను మేడం.
సో మరి ఇప్పుడు మనకి పిరమిడ్ సేవాదళం రాకముందే మనకి సేవ అనేది మన మూమెంట్లో ఉంది. ధ్యాన మహాయాగాలు జరుగుతున్నప్పుడు వడ్డించే వాళ్ళు, అక్కడ క్లీనింగ్ అని, వచ్చిన వాళ్ళకి డైరెక్షన్స్ ప్రతి ఒక్కటి ఉండేదన్నమాట. సో మరి ఇది ఇలా కొనసాగుతున్న టైంలో మొట్టమొదటగా ఏ సంవత్సరం పత్రిజీ పిరమిడ్ సేవాదళ్ ఉంటే బాగుంటుందని నిర్ణయం తీసుకున్నారు?
ఇది ఒక 5 years, 5 ఏళ్ళు 6 ఏళ్ల కిందటే మేడం, పత్రి గారే పిరమిడ్ సేవాదల్ ఉండాలని ఆయన ఉన్నప్పుడు ఆయన ప్రాంగణంలో ఆయన 14 ఆదర్శ సూత్రాలు ఇవ్వడం జరిగింది.
ఓకే.
14 ఆదర్శ సూత్రాలు ఇచ్చారు అంటే
సారు స్వయంగా మనకి పిరమిడ్ 18 ఆదర్శ సూత్రాలు ఎలా ఉన్నాయో పిరమిడ్ సేవాదళకి 14 ఆదర్శ సూత్రాలు ఇచ్చారు.
ఇచ్చారనమాట.
ఓకే.
అది ప్రతి ఒక్కరు పాటించాలని అందరికీ ఆ పాంప్లెంట్ కూడా మాకు ఇవ్వడం జరిగింది. ఆయన ఉన్నప్పుడే 33 జిల్లాల నుంచి 33 మాస్టర్స్ని తీసుకున్నారనమాట.
ఓకే. సారే సెలెక్ట్ చేశారు. ఓకే.
సారే సెలెక్ట్ చేసుకున్నారు.
ఒక ఇద్దరు ముగ్గురు పేర్లు.
మనం అధ్యక్షుడిగా భూపతి సారు, మళ్ళీ ఇంకా జ్ఞానేశ్వరు, కామారెడ్డి నుంచి జ్ఞానేశ్వర్ సారు, అట్లా నేను హైదరాబాద్ రంగారెడ్డి డిస్టిక్కి నన్ను తీసుకోవడం జరిగింది సారు.
ఓకే. ఓకే.
ఈ 33 జిల్లాల నుంచి 33 మాస్టర్లని పిలుచుకురావడం, వీళ్ళందరం కలిసి మేము మన కొత్తపేటలో ఉన్నటువంటి ధ్యాన జగత్ ఆఫీస్ మహాశక్తి పిరమిడ్ ఆ యొక్క సెంటర్లో సార్ మీటింగ్ పెట్టడం జరిగింది.
ఓకే.
పత్రి గారు మీటింగ్ స్టార్ట్ చేశారు, పెట్టారు. అప్పుడు అందరూ జిల్లాల నుంచి, గ్రామాల నుంచి, రాష్ట్రాల మండల వయసుగా, మండల వయసు కన్వీనర్లు, జిల్లాల కన్వీనర్స్, గ్రామాల కన్వీనర్లు అందరూ రావడం జరిగింది సార్ సమక్షంలో. అక్కడ అందరి సమక్షం అందరితో మాట్లాడించారు పత్రి గారు. అందరితో మాట్లాడించినప్పుడు నేను కూడా ప్రతి ఒక్కరికి ఆ యొక్క జిల్లా కన్వీనర్, మండల కన్వీనర్లకి వాళ్ళకందరికి కూడా ఈ ఫామ్ను అందించి ఎవరెవరు ఏ దీంట్లో ఉన్నారో వాళ్ళకందరికీ ప్రత్యేకంగా పిలిచి మాట్లాడి సారు చేతుల మీదగా, హస్తాల మీదుగా మాకు అవన్నీ అందించారండి,
స్వయంగా పత్రి సార్ ద్వారానే మీరు సెలెక్ట్ కాబడ్డారు. ఓకే మేడం, ఇప్పుడు సారు మీకు మీరు you are the pyramid Sevadal convener అని ఒకటి ఇచ్చారు, ఒక ఫామ్ లాంటిది మీకు ఇచ్చారు.
ఇచ్చారు.
సో అలా మీరు ఎన్నుకోబడిన తర్వాత మీ ఆధ్వర్యంలో మొట్టమొదటిగా జరిగిన సేవ ఏంటి?
ఇప్పుడు మేము మండలం నుంచి కన్వీనర్గా ఉన్నాం, జిల్లా కన్వీనర్ మా ఆధ్వర్యంలో మేము 18 మందిని తీసుకోవాలి.
మీ ఆధ్వర్యంలో 18 మెంబర్స్ ఉండాలి.
18 మెంబర్స్ని తీసుకోవాలి.
ఓకే.
18 మెంబర్స్ మేము తీసుకోవడం ద్వారా ఎవరో ఏ ఏరియాలో ఉంటారో ఆ ఏరియాల నుంచి వాళ్ళు వర్క్ చేస్తారు. వాళ్ళు వర్క్ చేస్తూ వాళ్ళ చేతి కిందకి 18 మందిని వాళ్ళు కూడా తీసుకోవాలి. ఇదే విధంగా మండల కన్వీనర్లు వాళ్ళతో పాటుగా 18 మంది, మళ్ళా జిల్లా కన్వీనర్స్, గ్రామాల తరపున 18 మంది కన్వీనర్స్, అట్లా వాళ్ళ వాళ్ళ ఏరియాలకి, గ్రామాలకి, మండలాలకి, జిల్లాలకి 18 మంది 18 మందిని కన్వీనర్స్ని తీసుకోవడము, ఈ వర్క్ ముమ్మరంగా జరుగుతూ మళ్ళీ ఒక తాటి మీదే మళ్ళీ వెళ్ళడము, అందరం కలిసి వర్క్ చేయడము, మరి మేమంతా సెక్షన్స్ క్లాసెస్ పెట్టుకోవడం, జూమ్ సెక్షన్లో ఎవ్రీ వీక్ మీటింగ్ జరుగుతుంది మేడం.
ఓకే.
మాకు meeting every week Bhupathi sir సమక్షంలో ఎవ్రీ వీక్ మాకు మీటింగ్ జరుగుతుంది అనమాట. ఆ మీటింగ్లో మేము పాల్గొంటాము. ఎవరెవరు ఎక్కడ వర్క్ చేస్తున్నామో ఈ వర్క్స్ అంతా కూడా మేము చెప్పడం చేయడం చేస్తూ ఉంటాం అన్నమాట.
అట్లా కమ్యూనికేషన్తో ఉంటాం.
ఓకే. సో ఇప్పుడు డిస్ట్రిక్ట్ ఒక్కొక్క డిస్ట్రిక్ట్ ఒక్కొక్క కన్వీనర్ ఉన్నారు మేడం. అలానే మండలానికి ఒక్కొక్క కన్వీనర్. సో గ్రామాల్లో కూడా కన్వీనర్స్ ఉన్నారు.
కన్వీనర్స్.
సో వీళ్ళంతా చేసిన గ్రామాల్లో చేసిన వర్క్ని ఎవరికి రిపోర్ట్ చేస్తారు?
మళ్ళీ మేము మా అధ్యక్షులకే, మేము మా పైన ఉన్న అధ్యక్షులు, ఇప్పుడు మన ఆర్ఆర్ డిస్టిక్ కన్వీనర్ మేము అనుకోండి, మాకు తెలంగాణ అధ్యక్షుడు Bhupathi sir.
Okay.
Bhupathi sir every week meeting పెడతారు మాకు, జూమ్లో ఆన్లైన్లో మీటింగ్ పెడతారు.
ఓకే.
ఆన్లైన్లో మీటింగ్ పెట్టినప్పుడు మేము అందరం మాట్లాడుతూ ఎవరెవరు ఎక్కడెక్కడ ఏ వర్క్ చేశారో ఆ వర్క్స్ గురించి మేము చెప్పడం, ఈ 14 ఆదర్శ సూత్రాలు ఏవైనాయో అవన్నీ కూడా మేము తీసుకొని చెప్పడం చేస్తూ ఉంటాం అన్నమాట. స్కూల్స్కి వెళ్ళడము, స్కూల్స్లలో పిల్లలకి 5th class నుంచి 10th class వరకు ధ్యానం ప్రతి ఒక్కరికి అందాలి అని 14 ఆదర్శ సూత్రాలలో ఒక పాయింట్ అన్నమాట అది తప్పనిసరి.
అంటే ఓన్లీ ధ్యానం చెప్పి వచ్చేస్తారా మేడం? స్కూల్స్లలో గ్రంథాలయం ఏర్పాటు చేయించడం అలాంటివి చేస్తారా?
తప్పకుండా మేడం. గ్రంథాలు కూడా ఉన్నాయి. గ్రంథాలయం బుక్స్ కూడా మేము తీసుకెళ్ళి వాళ్ళకి ఇవ్వడము, టీచర్స్కి, ఆ ప్రిన్సిపల్ సార్కి మేము అందిస్తామన్నమాట. అందించి డైలీ 15 మినిట్స్ ధ్యానం అన్ని ఊర్లలో, గ్రామాలలో, జిల్లాలలో, మండలాలలో ఆ స్కూల్స్కి వెళ్ళడం, మేము వెళ్ళి ధ్యానం నేర్పించడం, డైలీ చేయించడం. మేము వెళ్ళలేని పక్షంలో ఉన్నప్పుడు వేరే వాళ్ళకి చెప్పి మేము వాళ్ళకి ధ్యానం చేపిస్తామన్నమాట.
ఓకే.
కంపల్సరీ వాళ్ళు కూడా ఎవరు లేని సమయంలో అక్కడ టీచర్స్కే మేము చెప్తాం. టీచర్స్ కూడా వాళ్ళు కూడా ధ్యానులుగా మారుతున్నారు కదా. మేము ఏ ఏ స్కూల్స్లో మేము పిల్లలకి, స్టూడెంట్లకి ధ్యానం నేర్పిస్తామో అదే స్కూల్స్లో టీచర్స్ కూడా ధ్యానులుగా మారారు. మారినందువల్ల మేము వెళ్ళని టైంలలో వాళ్ళు ధ్యానం చేపిస్తున్నారు. అవన్నీ కూడా మాకు ఇన్ఫర్మేషన్లు అందుతూ ఉంటాయి. కంపల్సరిగా విధిగా ఎవరో ఒకరు అక్కడ ధ్యానం చేపిస్తూ ఉంటాం. అట్లా 10th class వరకు. ఎందుకంటే ఇది ఇప్పుడు ఈరోజు ఇప్పుడు మన చిన్నపిల్లలు మనం అనుకుంటున్నాం, ఈరోజు బాలరే రేపటి పౌరులు, ఈరోజు బాలరే రేపటి పౌరులు.
ఎస్.
వాళ్ళకి ధ్యానం అందడం ద్వారా ఇవాళ రేపు ప్రతి ఒక్క పిల్లలకి టెన్షన్ ఉంటుందండి. చిన్న పిల్లలకు కూడా మీరు సెకండ్ క్లాస్ తీసుకోండి, ఆ సెకండ్ క్లాస్ థర్డ్ క్లాస్ పిల్లలకు కూడా టెన్షన్ ఉంటుంది. టీచర్లే టెన్షన్ పెట్టేస్తారు, పేరెంట్స్ టెన్షన్ పెట్టేస్తున్నారు. వాళ్ళ పుస్తకాలు కానీ వాళ్ళు ఇవి కానీ ఆ ఎడ్యుకేషన్ పరంగా చిన్నపిల్లలకి చాలా టెస్ట్ ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. అటువంటి పిల్లలకి, స్టూడెంట్స్కి మనం ఈ యొక్క ధ్యానము అనేది ఇంగ్లీష్లో మెడిటేషన్, ఆ మెడిటేషన్ అనేది మనం నేర్పించడం ద్వారా వాళ్ళు ప్రశాంతంగా ఉండడము, మైండ్ ఎంటీ చేసుకోవడము. అంటే వాళ్ళు ఇదివరకు లేజినెస్ అనేది ఉంటుంది కొంతమంది పిల్లల్లో, అందరిలో కాదు, కొంతమంది పిల్లలు లేజినెస్గా ఉంటారు, అంటే డల్లుగా ఉంటారు, చదివినా జ్ఞాపక శక్తి ఉండదు. అటువంటి పిల్లలకి మార్క్స్ తక్కువ వస్తున్నాయి. కొంతమంది ఇద్దరు ముగ్గురు పిల్లలు ఫస్ట్, సెకండ్, థర్డ్ ర్యాంక్ వస్తారు, మిగతా పిల్లలు డల్లుగా ఉంటున్నారు.
సో అలాంటి వాళ్ళకి ధ్యానం నేర్పించి ఎంకరేజ్ చేస్తూ ఉంటారండి.
ఎంకరేజ్ చేస్తున్నాం. అలాంటి వాళ్ళకి ధ్యానం చేపిస్తున్నాము.
మెమరీ పవర్ పెరుగుతుంది.
చేపించడం ద్వారా మెమరీ పవర్ పెరిగింది ఎంతోమంది చెప్పడం.
ఫస్ట్ క్లాస్ మార్కులు తెచ్చుకున్నారు, పెద్ద పెద్ద చదువులు చదువుకుంటున్నారు. కాలేజీకి వెళ్ళిన పిల్లలు ఇప్పుడు కాదు కదా, మేము 2003 నుంచి ప్రచారంలో ఉన్నాం, సేవలోనే ఉన్నాం.
Okay. Wonderful madam. ఇప్పుడు మీరు ఇందాక చెప్పారు, స్కూల్స్‌లోకి వెళ్తున్నాము, లైబ్రరీ ఏర్పాటు చేపిస్తున్నాము, చక్కగా ధ్యానం నేర్పిస్తున్నామని. సో మీరు డిస్ట్రిక్ట్ కన్వీనర్. సో మండల కన్వీనర్‌ని సెలెక్ట్ చేసుకోవాలంటే మీరే సెలెక్ట్ చేసుకుంటారా? ఎవరు సెలెక్ట్ చేస్తారు?
నేనే చేసుకుంటాను.
ఓకే.
మండల కన్వీనర్గా ఉన్నాను కనుక నేను 18 మందిని సెలెక్ట్ చేసుకున్నాను.
హ్మ్. ఓకే. సో మీరేం చూస్తారు?
18.
ఇప్పుడు పత్రి సార్ కంటే అన్నీ తెలుసు కాబట్టి ఆయన మనల్ని సెలెక్ట్ చేసుకున్నారు. సో మీరు సెలెక్ట్ చేసుకునేటప్పుడు వాళ్ళలో ఏ క్వాలిటీస్ ఉన్నాయి? మరి పిరమిడ్ సేవాదళకి వాళ్ళు ఓకేనా కాదా అని మీరు ఎలా డిసైడ్ చేస్తారు?
ఓకే, మంచి ప్రశ్న మేడం ఇది. మేము ముందు తీసుకున్నప్పుడే వాళ్ళు లేజీగా ఉన్నారా, అంటే ప్రచారానికి ఇంపార్టెంట్గా ఉపయోగంగా ఉన్నారా అంటే మాకు ముందే తెలిసిపోతుంది.
Yes. Yes.
వాళ్ళు ఎక్కడెక్కడ ఏ ప్రోగ్రామ్స్ జరుగుతున్నప్పుడు వాళ్ళు రావడం కానీ, వాళ్ళు వర్క్ చేయడం కానీ, లేదంటే సెంటర్స్ పెట్టుకోవడం. కొంతమంది ఇండ్లల్లో సెంటర్స్ పెడతారు, లేకుంటే పిరమిడ్ సెంటర్స్ ఉంటాయి. అట్లాంటి వాళ్ళు మేము సెలెక్ట్ చేసుకుంటాం.
Okay.
అట్లా పిరమిడ్స్ ఉన్న వాళ్ళు, ఇంట్లో ఉన్న సెంటర్స్ ఉన్న వాళ్ళు, వాళ్ళు నిరంతరము సర్వీస్లోనే ఉంటారు మేడం, కంపల్సరీగా సర్వీస్లో ఉంటారు. కనుక అలాంటి వాళ్ళని మనం తీసుకుంటే వాళ్ళు ప్రతి ఒక్కరు వాళ్ళ దగ్గరకు వచ్చిన వాళ్ళని వాళ్ళు స్కూల్స్ దగ్గరికి పంపించడము, ఈ యొక్క ధ్యాన ప్రచారం చేయడము, మరియు ఇంపార్టెంట్ ముఖ్యంగా ర్యాలీస్, మన శాకాహార ర్యాలీలు కంపల్సరిగా విధిగా జరుగుతున్నాయి, అద్భుతంగా జరుగుతున్నాయి.
హ్మ్.
మెగా శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి మేడం. 33 జిల్లాలలో లాస్ట్ ఇయర్ ఎవ్రీ 2 years నుంచి అద్భుతంగా మెగా శాకాహార ర్యాలీలు మన హైదరాబాద్లో కూడా, చార్మినార్లో కూడా ఎవ్రీ ఇయర్ మెగా శాకాహార ర్యాలీలు జరుగుతున్నాయి, మహా అద్భుతంగా జరుగుతున్నాయి.
యాహ్! పిరమిడ్ సేవాదళ ఆధ్వర్యంలో శాకాహార ర్యాలీలు, ధ్యాన ప్రచారము, ముఖ్యంగా పిల్లలకి ధ్యాన ప్రచారం ఎంతో అద్భుతంగా జరుగుతుంది. సో మేడం, పిరమిడ్ సేవాదల్లో వన్స్ జాయిన్ అయిన తర్వాత కొన్ని డేస్ సేవ చేసిన తర్వాత వాళ్ళకి ఇంక ఇంట్రెస్ట్ ఉండకపోవచ్చు. ఇంకా నేను చెయ్యను అనుకున్నప్పుడు వాళ్ళు మధ్యలో వెళ్ళిపోవచ్చా? లేకపోతే వాళ్ళ సేవ మనకి నచ్చకపోతే మనం తీసేయొచ్చా?
ఉంటుంది మేడం, అలా కూడా ఉంటుంది.
Okay.
వాళ్ళు వర్క్ చేయలేదనుకోండి, మాకు తెలిసిపోతుంది.
హ్మ్.
తెలిసినప్పుడు వేరే వాళ్ళని తీసుకోవడం కూడా జరుగుతుంది. మరి ఇక్కడ మనకి పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఎక్కడ ఫోర్సింగ్ అనేది ఏం ఉండదు మేడం.
Okay.
అది మనకి పత్రిగారు మనకు నేర్పించారు. ఆయన ఉన్నప్పుడు కూడా ఎవ్వరికి ఏ విషయంలో కూడా నువ్వు ఇది చేయాలి అనేది ఏనాడు ఫోర్సింగ్ అనేది లేదు. స్వేచ్ఛ ఇచ్చారు. వర్క్ చేసే దగ్గర, సేవ చేసే దగ్గర నీకు ఏది నచ్చుతుందో, నీవేది చేయాలనుకుంటున్నావో అది ఆ స్వేచ్ఛ మనకిచ్చారు. కనుక ఇక్కడ కూడా సేవాదల్లో కూడా వాళ్ళకి ఇష్టంగా ఉన్న వచ్చిన వాళ్ళని అడుగుతాం. ఓకే, మాకు చాలా ఇష్టం, మాకు సేవ చేయాలంటే చాలా ఇష్టం అనేసి వాళ్ళుగా ఒప్పుకొని వస్తే మేము తీసుకోవడం జరుగుతుంది madam.
Okay. Wonderful madam. So next వచ్చేసి ఇప్పుడు మనకి ధ్యాన మహాయాగం వస్తూ ఉంటుంది మేడం. ఆ టైంలో పిరమిడ్ సేవాదళ్ చాలా యాక్టివ్ రోల్ తీసుకుంటుంది అనమాట. అలాంటప్పుడు మీరు ఎలా ప్లాన్ చేస్తారు? ఎన్ని మంత్స్ నుండి అక్కడ ఏ విభాగంలో ఎవరిని పెట్టాలి? 11 డేస్ ఉండే వాళ్ళు ఉంటారు, 10 డేస్ లేకపోతే 1 వీక్ ఉండి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు. సో అలా మీరు ఎలా ప్లాన్ చేసుకుంటారు?
కరెక్ట్, మంచి ప్రశ్న మేడం ఇది. మేము 3 మంత్స్ నుంచే ధ్యాన మహాయాగాలు, ధ్యాన మహాచక్రాలు అవన్నీ జరిగే ముందు మేము 3 మంత్స్ నుంచే వీళ్ళందరినీ కనెక్షన్లోకి ఫోన్ ద్వారా, ఆన్లైన్ ద్వారా ఫోన్ కనెక్షన్ చేసుకుంటూ మీ తరపు నుంచి ఎవరెవరు ఎంతమంది సేవకు వస్తారు, అక్కడికి డైనింగ్ దగ్గర చేస్తారా, కిచెన్లో చేస్తారా, లేకుంటే వడ్డించే దగ్గర వర్క్ చేస్తారా, కంపల్సరీగా 11 డేస్ ఉండే వాళ్ళు ముందు సెలెక్ట్ చేసుకుంటాం.
ఓకే. ఓకే.
11 డేస్ ఉన్న వాళ్ళు విధిగా చేయాలి కనుక వాళ్ళని ముందు సెలెక్ట్ చేసుకుంటాం. తర్వాత 7 డేస్ ఉన్న వాళ్ళు కొందరు, 5 డేస్ ఉన్న వాళ్ళు కొందరు, ఇంకా కొందరు 3 డేస్ కూడా వర్క్ చేయడానికి కూడా వస్తారనమాట. అట్లా మేము దాని ఎవరెవరు ఎన్ని రోజులు చేస్తారో వాటికి ఆ నేమ్స్ అంతా మేము తీసుకోవడము, వాళ్ళు ఆ టైంకి వచ్చిన వాళ్ళని వాళ్ళ వాళ్ళకి అక్కడికి కేటాయిస్తూ ఉంటాం అనమాట. దీని లోపలే ఎవరెవరు ఎక్కడ చేస్తున్నారో దీన్ని అంతటా చూడడానికి కూడా, చెకింగ్ చేయడానికి కూడా సేవాదల్లోనే వ్యక్తులు ఉంటారనమాట.
ఓకే.
ఎందుకంటే వర్క్ చేస్తున్నారా లేదా, ఇప్పుడు మనకి బాత్రూమ్స్, లాట్రిన్స్, శానిటరీ దగ్గర అంతా కూడా మరి నీట్గా వర్క్ ఉండాలి, వాటికంతా కూడా మన సేవాదళ వాళ్ళే ఉంటారన్నమాట, ఉంటాము. ఆ సేవాదళ మాస్టర్సే ఉంటారనమాట. వాళ్ళు చూసుకుంటున్నారా లేదా, ఎక్కడైనా మనం పొరపాటుగా కొంతమంది అశ్రద్ధగా ఉన్నారా లేదా చూసి వెంటనే అక్కడికి మళ్ళీ వేరే వాళ్ళని పంపించడం, వాళ్ళకి చేతగాని సమయంలో ఉంటే వేరే వాళ్ళని కూడా మేము పంపించి అక్కడ వర్క్ చేయించడం. స్టేజ్ దగ్గర కంపల్సరీగా సేవాదళ వాళ్ళే ఉంటారండి. స్టేజ్ దగ్గర day and night work చేస్తారు, ఆర్గనైజ్ చేయడం,
chairs organise చేయడము, మాట్లాడకుండా ఉండడము, ధ్యానం జరుగుతున్న టైంలో అలాంటివన్నీ మానిటర్ చేస్తూ ఉంటారు.
అవన్నీ సేవాదళ మాస్టర్సే చూసుకోవడం జరుగుతుంది. మేము నియమించిన వాళ్ళనే పెట్టి చేపిస్తాము. మళ్ళీ పిరమిడ్ ప్రాంగణంలో మహేశ్వర మహా పిరమిడ్ లోపల బయట సైలెంట్గా ఉండడం కోసం అక్కడ సేవాదళ మాస్టర్స్ నియమించడం. ఎవరు సైలెంట్గా ఉండకుంటే ఫోన్లు రింగ్ అవుతూ ఉంటాయి. చాలామంది ధ్యానానికి వచ్చి కొంతమంది తెలియక పడుకోవడాలు కూడా చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళందరూ మళ్ళీ లేపి కూర్చోపెట్టడం. అంటే ఆ ప్రాంగణము పిరమిడ్ సేవ అంటే మన పిరమిడ్ అనేది ధ్యానం కోసమే ఉపయోగించుకోవాలి కదా మేడం.
అవును.
తెలియక కొంతమంది వచ్చి కొంచెం కాసేపు కూర్చొని పడుకోవడాలు, నిద్రపోవడం చేస్తూ ఉంటారు.
పడుకోవడం.
కానీ ప్రతి ఒక్కరికి డిస్టర్బ్ అవుతుంది.
ఓకే.
వాళ్ళు నిద్రలోకి జారిన గురకలు పెట్టడం అవన్నీ కూడా ఉంటాయి. కనుక ఇక్కడ సేవాదళ వాళ్ళు సేవ చేయడానికి నియమించిన వాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూర్చోబెడతారు, వాళ్ళు లేపి కూర్చోబెడతారు, ఆర్గనైజ్ చేస్తారు.
ఓకే. ఒక డిసిప్లిన్‌గా ఆర్గనైజ్ చేస్తూ ఉంటారనమాట.
తప్పనిసరిగా ఆర్గనైజ్ చేయాల్సిందే అనమాట. ఫోన్లు కొంతమంది తెలవక వాళ్ళు స్విచ్ ఆఫ్ చేయరు, సైలెంట్లో పెట్టరు.
వాడుతూ ఉంటారు.
ఇవన్నిటి కూడా మన సేవాదళ వాళ్ళే చూసుకుంటూ ఉంటారు. షిఫ్టింగ్లు ఉంటాయండి. 3 షిఫ్ట్లు ఉంటాయి.
ఓకే.
మార్నింగ్ ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు ఒక షిఫ్ట్, మధ్యాహ్నం నుంచి ఈవినింగ్ ఒక షిఫ్ట్, ఈవినింగ్ తర్వాత నుంచి నైట్ కూడా ఒక షిఫ్ట్ అనమాట. అట్లా షిఫ్ట్ వైజ్గా మాస్టర్స్ని నియమిస్తామన్నమాట. వాళ్ళు కంపల్సరీ విధిగా చేస్తారు మేడం. ఒప్పుకున్న వాళ్ళు ఎక్కడా మనకి అశ్రద్ధ చేయడం, లేజినెస్గా ఉండడం కానీ అటువంటి ఏవి జరగలేదు, ఇంతవరకు జరగలేదు. మాకు రిసెప్షన్ ఉంటుంది, పిరమిడ్ సేవాదళకి రిసెప్షన్ ఇస్తారు, స్టాల్.
సో రిసెప్షన్ దగ్గర నుండి మీది వర్క్ అంతా స్టార్ట్ అవుతుందంటారు.
మేము రిసెప్షన్ దగ్గర ఉంటాం, మేము స్టార్ట్ అవుతుంది.
రిసెప్షన్ నుండి స్టార్ట్ అవుతుంది అనమాట. రిసెప్షన్ నుండి ఫుడ్ సెక్షన్ వరకు ప్రతి విభాగంలో పిరమిడ్ సేవాదళ వాళ్ళు ఉంటారు.
అన్ని విభాగం మొత్తం సేవాదళే, ప్రతిదీ.
ఓకే.
ఆఖరికి ఆటోలో దిగి వచ్చిన వాళ్ళకు కూడా
ఓకే. లగేజ్ హెల్ప్ చేయడం.
అలాగే హెల్ప్ చేయమే, హెల్ప్ you అని వాళ్ళు అడుగుతారు. అడిగి పిల్లలు స్టూడెంట్స్ని మేము పెడతాం.
మరి ఇప్పుడు నాకు ఇక్కడ ఒక డౌట్ మేడం. మీరు అన్నారు ఈవెన్ ఊర్ల నుండి వచ్చే వాళ్ళకి లగేజ్. సో వచ్చిన వాళ్ళకి ఇతను పిరమిడ్ సేవాదళ్ వాళ్ళు అని తెలియడానికి ఎలా ఐడెంటిఫై ఎలా చేయాలి?
కంపల్సరీ వాళ్ళ స్కార్ఫ్ ఉంటుంది మేడం.
ఓకే.
మాకు తప్పనిసరిగా ప్రతి ఒక్కరు స్కార్ఫ్ వేసుకోవాల్సిందే, ప్రతి ఒక్కరు బ్యాచ్ పెట్టుకోవాల్సిందే.
ఓకే. ఓకే.
ఆ బ్యాచ్ పెట్టుకున్న ఆ స్కార్ఫ్ వేసుకుంటే ఈయన పిరమిడ్ సేవాదళంలో ఉన్న ఒక మెంబరు అనేది కన్ఫామ్ మాకు అట్లా అయిపోతుంది.
సేవాదల్. ఓకే. సో అప్పుడు అలా ఉంటే మనం హెల్ప్ అడగొచ్చు.
హెల్ప్ అడుగుతారు తప్పనిసరిగా తెలుసు.
ఓకే. వాళ్ళైనా మేము హెల్ప్ చేస్తామంటారు, లేదా మనం కూడా మాకు కొంచెం సపోర్ట్ చేయండి అని అడగొచ్చు.
మళ్ళీ వచ్చిన వాళ్ళకి కూడా ఎక్కడ స్టే చేయాలని వాళ్ళకి తెలియదు, ఏ ప్లేస్లలో ఎక్కడ అంటే కొన్ని దగ్గర ప్లేస్లు ఫుల్ అయిపోతాయి, ముందే వచ్చేసిన వాళ్ళు ఉంటారనమాట.
ఎస్. అవును. Yes, correct.
అంటే 11 డేస్ కదా, కొంతమంది 11 డేస్కి వచ్చిన వాళ్ళు ఉంటారు, కొంతమంది 7 డేస్కి, 5 డేస్కి అట్లా వచ్చిన వాళ్ళు కూడా ఉంటారనమాట. కొంతమంది ఇంకా 2 డేస్ ముందు వచ్చిన వాళ్ళు కూడా ఉంటారు. అలాంటి వాళ్ళకంతా కూడా ఎక్కడెక్కడ ప్లేసులు ఉన్నాయి, ఎక్కడెక్కడ మనకి ఉచితంగా ఉండడానికి అకామిడేషను, పెయిడ్ అకామిడేషను, అలాగా పెయిడ్ అకామిడేషన్ ఒక దగ్గర ఉంటుంది, ఫ్రీ అకామిడేషన్ ఒక దగ్గర ఉంటుంది. ఆ అకామిడేషన్ అంతా కూడా చూపించేదంతా మనం పిరమిడ్ మాస్టర్లు సేవాదల్ వాళ్ళే దగ్గరుండి చూపించి వాళ్ళకి ఆయా ప్లేసులు చూపించడం, అన్ని ఎవరెవరికి ఏది డౌట్స్ ఉన్నా, ఎక్కడ వెళ్ళాలన్నా, ఏది కావాలన్నా సేవాదళని అడుగుతారు మేడం. మమ్మల్ని అడగడం ద్వారా మళ్ళీ రూమ్స్లలో అంటే మనకి ఎక్కడెక్కడ మనం అకామిడేషన్ ఇస్తామో అక్కడ ఉన్నటువంటి కరెంటు పోవచ్చు, వాటర్ లేకుండా అవ్వచ్చు, అలాంటి వాటికంతా మాకు ఫోన్లు వస్తాయి. మాకు ఫోన్లు వచ్చినప్పుడు ఏ ప్లేస్లో వాటర్ లేదో మళ్ళీ వెంటనే వాటర్ వాళ్ళకి ఫోన్ చేసి వాటర్ క్యాన్లు పంపిస్తాము. ఆ రూమ్లలో ఉన్న వాళ్ళకి కరెంట్ లేని, ఒక్కొక్కసారి కరెంటు డిస్టర్బ్ అవుతుంది, డిస్టర్బ్ అయితే వెంటనే ఫోన్లు వస్తాయి. ఫోన్లు చేస్తే ఎలక్ట్రీషియన్లు పంపిస్తాము, ఎలక్ట్రీషియన్ పంపిస్తాము.
ఓకే.
మళ్ళీ బాత్రూమ్స్, టాయిలెట్స్లలో కూడా వాటర్ రాకపోవచ్చు, అక్కడక్కడ వాటర్ రాకపోయినప్పుడు వాళ్ళు అలా అక్కడి నుంచి ఫోన్లు వస్తాయి. అట్లా నాలుగు పక్కల నుంచి మనకు ఫోన్లు వస్తూనే ఉంటాయి. ఈ ఫోన్లు కనెక్షన్కి మనకి అధ్యక్షులు ఉంటారు, ఆ అధ్యక్షుల సమక్షంలో ఇవన్నీ జరుగుతూ ఉంటాయి మేడం.
Okay. Yeah! One.
Communication మాత్రం కంపల్సరీ మాకందరికీ కమ్యూనికేషన్ ఉంటుంది. వాళ్ళకి ఆ చేతిలో కూడా ఇవి ఉంటాయి, ఫోన్లు మాట్లాడుకునేటి ఏమంటారు మాట్లాడుకునేట్లా వాకీ టాకీస్ అన్నీ కూడా కనెక్షన్లో పెట్టుకొని అందరు కనెక్షన్లో ఉంటాం అన్నమాట.
హ్మ్. లోపల గ్రౌండ్‌లో మాట్లాడుకోవడానికి ఉంటాయన్ వాకీ టాకీ. ఓకే. యాహ్! నిజంగా వండర్‌ఫుల్ సేవ మేడం పిరమిడ్ సేవాదల్‌ది. నిజంగా సార్ ఇచ్చిన క్యాప్షన్‌కి కరెక్ట్‌గా న్యాయం జరుగుతుంది. ధ్యాన సేవే దైవ సేవ అని. చూడండి, అంటే ప్రతీదంటే ఈవెన్ పవర్ లేకపోయినా, వాటర్ రాకపోయినా ప్రతిదానికి మీ అధ్యక్షులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్పందించి వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చి ఆ ప్రాబ్లమ్‌ని సాల్వ్ చేస్తారనమాట.
మహా అద్భుతంగా 11 డేస్ మీరు కూడా చూస్తారు కదా మేడం, ఎవ్రీ ఇయర్ ఎంత మహా అద్భుతంగా ఒక్కరి దగ్గర నుంచి ఒక్క రిపోర్ట్ రాదు మేడం, కంప్లైంట్ రాదు.
కంప్లెయింట్ రాదు. హ్మ్.
ఏమని ఇట్లా ఉందా అట్లా ఉంది అని ఎవ్వరు, మేము టాయిలెట్ దగ్గర కూడా చూస్తామా, ఏ ఒక్కరు వచ్చి ఎంత చక్కగా బాత్రూంలోకి వెళ్ళడం కానీ స్నానాల దగ్గర కానీ అందరు అంత సైలెంట్గా వాళ్ళకు వాళ్ళే లైన్లు కేటాయించుకొని బయట నుంచి వచ్చిన వాళ్ళు మన సంస్థకు వచ్చి చూసిన వాళ్ళు చాలామంది అవాకైపోతారండి, ఆశ్చర్యపోతారు.
హ్మ్.
ఒక్కళ్ళ దగ్గర నుంచి ఒక కంప్లైంట్ రావట్లేదు, ఒకళ్ళు ఒకళ్ళు గట్టిగా మాట్లాడుకోవడం తెలియదు, గొడవ పెట్టుకోవడం తెలియదు. ఇవన్నీ చాలా దగ్గర మేము చూస్తుంటాం. నేను కూడా వెళ్ళాను మేడం, ఎన్నో సంస్థలకంతా కూడా వెళ్తాము. అక్కడ వాళ్ళ ఒక మాట తీరు కానీ, ఆ టాయిలెట్స్ ఆ బాత్రూమ్ దగ్గర కానీ ఒకరికొకరు అనుకోవడాలు తిట్టుకోవడాలు డిస్టర్బ్లు అయితేనే ఉంటాయి. అటువంటిది మన ప్రాంగణంలో మన పిఎస్ఎస్ఎం మూమెంట్లో ఈ 11 రోజులు ధ్యాన మహా యజ్ఞాలు యాగాలు జరుగుతూ ఉంటాయి. కానీ
ఒక్కొక్కసారి అయితే రోజుకి 30, 40 వేల మంది వచ్చిన రోజులు గూడా ఉన్నాయి.
ఉన్నాయి మేడం, 30, 40 రోజులు 50,000 60,000 అన్నీ కూడా దాటినాయి ఉన్నారు.
హ్మ్. Yes. Correct madam.
చక్కగా మహా అద్భుతంగా ఇంత ఇసుక పోస్తే రాలని రోజులు కూడా జరిగినాయి. అందరూ ఆశ్చర్యపోతారు, ఇంత అద్భుతంగా ఎట్లా డీల్ జరుగుతుంది, ఎట్లా జరుగుతుందని ఆశ్చర్యపోతారండి. అలా కొత్తగా వచ్చిన వాళ్ళందరూ ధ్యానులుగా మారడం, శాకాహారులుగా మారడం, అందరూ అన్నీ జరిగినాయి. చాలా అద్భుతాలు జరుగుతున్నాయి మేడం. పిరమిడ్ సేవాదళ నుంచి ఇంకోటి చెప్పాలి, స్వచ్ఛ భారత్ కూడా జరుగుతుంది మేడం.
Okay.
మనకి స్వచ్ఛ భారత్ కంపల్సరీ
ఈ 11 డేస్ కడతాల్లో స్వచ్ఛ భారత్ కూడా చేస్తారనమాట.
చేస్తారు తప్పకుండా.
ఓకే.
11 డేస్ స్వచ్ఛ భారత్ జరుగుతుంది. అప్పుడే కాదు మేడం, మామూలు రోజులలో కూడా అంటే 11 నవంబర్ 11 పత్రిసార్ Birthday రోజు, మళ్ళీ మన కొత్త బయట కొన్ని యోగా డే, కొంతమంది యోగుల బుద్ధ పౌర్ణిమ, మళ్ళీ గురు పౌర్ణిమ, ఇంపార్టెంట్ డేస్ ఉంటాయి కదా, ఫెస్టివల్స్ ఉంటాయి, మహాశివరాత్రి సందర్భంగా ఎన్నో మనకి కార్యక్రమాలు జరుగుతుంటాయి.
Sir birthday. హ్మ్. యోగా డే రోజు. హ్మ్. ఓకే. హ్మ్.
అన్ని కార్యక్రమాలకి మనకు సేవాదల్ మాస్టర్స్ మన మహేశ్వర మహాపిరమిడ్ ప్రాంగణంలోకి వెళ్ళి వాళ్ళకి తోచింది, వాళ్ళ చేయగలిగింది సేవలు మనకు అందిస్తున్నారు. My friends, మీకు ఇంకా చెప్పాలంటే మనం భారతదేశం అంతటా ఉన్నారండి పిరమిడ్ సేవాదళ సంస్థ మన భారతదేశం అంతటా ఉన్నారు.
ఓకే. హుహు.
ఎక్కడ మన పిఎస్ఎస్ఎం మూమెంట్ ఉందో అక్కడ పిరమిడ్ సేవాదళ్ మాస్టర్స్ కూడా కంపల్సరీ విధిగా ఉండడము, వాళ్ళని సెలెక్ట్ చేసుకోవడము, వాళ్ళ ద్వారా వర్క్ సేవలు జరగడము. ఇక మీదట కూడా మిగతా సంస్థలకు కూడా మన యొక్క సేవలు అందించబడాలని పత్రిజీ గారు 14 ఆదర్శ సూత్రాలలో ఇవ్వడం జరిగిందండి.
ఓకే.
14 ఆదర్శ సూత్రాలలో ఇచ్చారు పత్రి గారు. ఏమని ఇచ్చారు? మన వరకే సేవ చేసుకోవడం కాదు, మిగతా సంస్థలకు కూడా మనం సేవ అందించాలి, మన తరపు నుంచి వెళ్ళాలి. పిరమిడ్ సేవాదళ్ వాళ్ళు మన తరపు నుంచి కూడా వెళ్ళాలి, వాళ్ళకు కూడా సర్వీసు సేవలు అందించాలని 18 ఆదర్శ సూత్రాలు మెన్షన్ చేశారు మేడం.
వేరే ఆధ్యాత్మిక సంస్థల్లో వాళ్ళ ప్రోగ్రామ్స్ ఏది జరుగుతున్నా కూడా పిరమిడ్ సేవాదళ్ నుండి ఉండి అక్కడ ఏ సేవ అవసరమైతే ఆ సేవ చేయొచ్చు అన్నమాట.
అవును,
సో ముందు మనం వెళ్ళి పర్మిషన్ తీసుకొని అది చేస్తామన్నమాట.
చేసుకోవచ్చు.
సో చివరిగా ఒక్క ప్రశ్న మేడం, మరి 2003లోనే ధ్యాన పరిచయం జరిగి అప్పటి నుండే ప్రచారం స్టార్ట్ చేసి అంతకు ముందు కూడా సేవ పట్ల అంకిత భావంతో ఉన్న మీరు పత్రిజీ మిమ్మల్ని సెలెక్ట్ చేసిన తర్వాత ఇంకా ఇంత అద్భుతంగా చేస్తున్న సేవకు మీరు ఎలా ఫీల్ అవుతున్నారు?
చాలా హ్యాపీగా ఆనందంగా నేను ఎప్పుడు ఒక్కనాడు నా చేస్తున్నామన్న భావన లేదు మేడం.
ఓకే.
నిస్వార్థ సేవ, ఫలితాన్ని ఆశించకుండా ఎక్కడికి వెళ్ళినా మేము ఎక్కడ ఒక రూపాయి తీసుకోం మేడం. మా ఖర్చులు మేమే, మా డబ్బులు మేమే పెట్టుకొని వెళ్తాం. ఎక్కడ ధ్యానం చెప్పడానికి వెళ్ళినా, ధ్యాన ప్రచారానికి వెళ్ళినా, శాకాహార ర్యాలీలకు వెళ్ళినా అందరూ పిరమిడ్ మాస్టర్స్ అందరూ కూడా వాళ్ళ వాళ్ళ సొంతంగా వాళ్ళ డబ్బులు వాళ్ళ ఖర్చు పెట్టుకొని వెళ్ళి సర్వీస్ అందిస్తున్నారు మేడం. పిరమిడ్ సేవాదళ అంటే ప్రతి ఒక్కరు పిరమిడ్ సేవాదళ మాస్టర్సే. మనం ఇప్పుడు ఇందులో ఉన్నారని కాదు మేడం, మీరు కూడా ఒక సేవాదళ మాస్టరే. ప్రతి ఒక్కరు ఇక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా సేవ చేసేవాళ్ళే. అది ఆర్థికంగా సర్వీస్ చేసినా, మన శారీరకంగా సర్వీస్ చేసినా, మానసికంగా చేసినా, ఏ ఒక్క పని మనం నిస్వార్థ సేవ చేస్తున్నారంటే అది సేవే. సేవ, పరిసేవ, మహాపరిసేవ, సాధన, పరిసాధన, మహాపరిసాధన, ఇట్లా నిర్వాణం, పరినిర్వాణం, మహాపరినిర్వాణం. మన అందరి టార్గెట్ ఏంటి మేడం? మన అందరి టార్గెట్ ఏంటి? అందరం ముక్తి మోక్షం పొందాలి.
Yes.
ఓకేనా? అందరూ ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. ప్రతి ఒక్క మానవుడు ఆరోగ్యంగా ఆనందంగా జీవించాలి. వాళ్ళల్లో ఉన్న దుఃఖాన్ని పోగొట్టుకోవాలి అని మన పత్రి గారు నడుం బిగించి ఆయన ఒక వ్యక్తి కాదు, ఒక మహాశక్తిగా విజృంభించి ఈనాడు పిఎస్ఎస్ఎం మూమెంట్ ప్రపంచవ్యాప్తంగా అద్భుతంగా విరాజిల్లుతుందని నేను గట్టిగా హృదయపూర్వకంగా చెప్తున్నాను madam.
Yeah, thank you madam. మరి ఎంతో అద్భుతంగా పిరమిడ్ సేవాదల్ గురించి, మీ సేవ గురించి, పిరమిడ్ సేవాదల్ ఎలా వర్క్ చేస్తుందో ఎంతో అద్భుతంగా తెలియజేశారు. Thank you, thank you so much.
Thank you నాన్న, thank you so much. Thank you.
So విన్నారు కదండి, పిరమిడ్ సేవాదల్ ధ్యాన మహాయాగంలో ఎవరైనా పిరమిడ్ సేవాదల్లో జాయిన్ అయ్యి సేవ చేయాలనుకుంటే పిరమిడ్ సేవాదల్ కమిటీ మెంబర్స్ని మీరు సంప్రదించవచ్చు. మరొక పిరమిడ్ సేవాదల్ కార్యక్రమంలో మరొక మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. Thank you, thank you so much.